కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందిన చుక్క పగడాలమ్మ ప్రస్తుతం పేదరికంలో మగ్గుతున్నారు. ఒక్కసారి సర్పంచ్ అయితేనే చాలు, లాంగ్ లైఫ్ సెటిల్ చేసుకునే రోజులేవి. మరి అదే ఎమ్మెల్యేగా చేస్తే మరీ ఆలోచించక్కర్లేదు. ఎమ్మెల్యేగా 5 ఏళ్లు సేవలందించిన ఆమె రేషన్, వైద్య సేవలు అందించండి అంటూ వేడుకుంటుందంటే మీరు నమ్ముతారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే పచ్చి నిజం. వేల మందికి ప్రజా ప్రతినిధిగా సేవలందించిన ఆ ఎమ్మెల్యే ఇప్పుడు తనకు సహాయం చేయండి మహాప్రభో అంటూ వేడుకుంటోంది. ఆమె ఎక్కడనేది మీరే చూడండి. పేరు సుక్క పగడాలమ్మ. ఈమె 1972 నుండి 1978 మధ్యలో శ్రీకాకుళం జిల్లాలోని Pathapatnam నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా కొనసాగింది. ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న ఈ స్థానం అప్పట్లో విజయనగరం జిల్లా పార్వతీపురం పార్లమెంటు పరిధిలో ఉండేది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ మంత్రి లుకలాపు లక్ష్మణదాసు ఆశీస్సులతో పగడాలమ్మ ఎమ్మెల్యేగా ఎన్నికైంది. అసలే మారుమూల జిల్లా, ఆపై మహిళా ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతమైన ఈ నియోజకవర్గానికి పగడాలమ్మ 6 ఏళ్ల పాటు నిస్వార్థంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. ప్రజలకు సేవ చేసింది. ఇవన్నీ గతం. ప్రస్తుతం మాత్రం ఈ మాజీ శాసనసభ్యురాలు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటోంది. మెతుకు కరువై, బతుకు బరువై జీవనాయనం అష్ట కష్టాలతో సాగిస్తోంది. అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన 30 ఎకరాలు భూమి సైతం హారతి కర్పూరమైంది. పగడాలమ్మకు ముగ్గురు ఆడపిల్లలు. వారు పెళ్లిళ్లు చేయడానికి సగం ఖర్చు అయిపోయింది. 2 ఏళ్ల క్రితం అనారోగ్యంతో భర్త మృతి చెందడంతో ఆమె జీవనం మరింత కష్టమైపోయింది. ఆసుపత్రిలో వైద్యానికి ఉన్నదంతా ఖర్చు పెట్టడంతో ఇక ఆమెకు మిగిలింది అప్పులే. తన ఎమ్మెల్యే పదవి సొంతంగా ఎలాంటి తోడ్పాటు అందించలేకపోయినప్పటికీ మాజీ ఎమ్మెల్యేకి ఇచ్చే 30,000 రూపాయల పింఛను మాత్రం అప్పుల వడ్డీలకు సరిపోతోంది. ఇలాంటి ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పగడాలమ్మ పదవున్నప్పుడు గౌరవించిన వారే ఇప్పుడు ముఖం చాటేస్తున్నారు. పివి నరసింహారావు, జలగం వెంగళరావు ముఖ్యమంత్రులుగా పనిచేసిన హయాంలో పగడాలమ్మ ఎమ్మెల్యేగా సేవలందించింది. తన పేదరికాన్ని గుర్తించి మాజీ ఎమ్మెల్యేగా తనను ప్రభుత్వం సహాయం చేసి ఆదుకోవాలని వినయంగా కోరుతోంది ఈ పగడాలమ్మ. శ్రీకాకుళం జిల్లా మెలియపుట్టి మండలం ముక్తాపురం గ్రామంలో కడు దయనీయంగా ఉంటున్న ఈ మాజీ ఎమ్మెల్యేకు నేటి ప్రజా ప్రతినిధులు ఆదర్శంగా తీసుకోవడంతో పాటు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుతున్నారు స్థానికులు. ఇందిరాగాంధీ లాంటి నేతలతో కలిసి పనిచేసిన ఈ మాజీ ఎమ్మెల్యే వేలాది మందికి సహకారం అందించింది. అలాంటి నేత ఇప్పుడు తనకు గూడు, ఆర్థిక సాయం చేయాలంటూ కనిపించిన వారందరినీ వేడుకుంటోంది. ఇలాంటి మాజీ ఎమ్మెల్యేలు ఎక్కడైనా ఉన్నారంటే ఎవరి నోటా వినలేదు. మరి పగడాలమ్మకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటోంది. దివంగత సీఎం రాజశేఖర రెడ్డికి తన పరిస్థితి తెలియజేసిన తర్వాత తనను రావాలని కబురొచ్చింది. అయితే ప్రమాదం చోటు చేసుకోవడం, ఆయన కానరాని లోకానికి వెళ్లిపోవడంతో తర్వాత పగడాలమ్మను పట్టించుకున్న వారే లేకపోయారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.